అసలే ఓడిపోయి ఉన్న బీఆర్ఎస్ పార్టీలో రాజకీయ కుమ్ములాటలు, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు నల్గొండ జిల్లా నుంచి, నల్గొండలో రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ముఖ్యంగా నల్గొండ కేంద్రం నుంచి, నల్గొండ పార్లమెంటరీ స్థానం నుంచి ఎవరు అనేది కొద్ది రోజులుగా చర్చ జరుగుతుంది. దీనికి మండలి చైర్మన్ gutha sukhendar reddy తన కొడుకు ఆశిస్తున్నాడు చాలా రోజులుగా. అటువంటి ప్రచారం జరుగుతున్నది, మీడియాలో కూడా చర్చ జరుగుతుంది. అయితే సుఖేందర్ రెడ్డి కొడుకు అమిత్ రెడ్డి నిలబడతాడు అని ప్రచారం అవుతున్నప్పుడు బీఆర్ఎస్లోనే మరొక వర్గము సుఖేందర్ రెడ్డి కుటుంబంలో వ్యక్తికి ఆ టికెట్ రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు శతవిధాలుగా చేస్తున్నారు. ఇవి కూడా మీడియాలో వచ్చినాయి. అంటే దీనికి ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి అడ్డుకుంటున్నట. జగదీశ్వర్ రెడ్డికి సుఖేందర్ రెడ్డికి మొదటి నుంచి ఒకటే పార్టీలో ఉన్నా కానీ ఉప్పు నిప్పుగానే ఉంటారు. బయట kcr మీటింగ్ పెట్టినప్పుడు ఒక మీటింగ్లో కూర్చున్నా కానీ నల్గొండ జిల్లాకు రాగానే ఎడముఖం పెడముఖంగానే ఉన్నారు. సుఖేందర్ రెడ్డికి అవకాశాలు లేకుండా జగదీశ్వర్ రెడ్డి పుల్లలు పెడతాడు, జగదీశ్వర్ రెడ్డికి ఎక్కడన్నా కాళ్ళకు బంధం వేసే ఆలోచన సుఖేందర్ రెడ్డి చేస్తాడు. ఇది సహజంగా జరిగేదే జరిగింది. ఇప్పుడు కూడా మొత్తము దివాలా తీసినాక కూడా జగదీశ్వర్ రెడ్డి అవే రాజకీయాలు చేస్తాడు. ఇక్కడ సుఖేందర్ రెడ్డి ఏమో తన కొడుకు అవకాశం కావాలనుకుంటున్నాడు, ఇది సహజం. కానీ తప్పపోయి గెలిచిన జగదీశ్వర్ రెడ్డి సుఖేందర్ రెడ్డి కుటుంబానికి మాత్రం మరొక టికెట్ రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. దానికి ఈ నల్గొండ ఓడిపోయిన ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని ఇంకో ఇద్దరు ముగ్గురు మొత్తం ఈ బోడిగుండ్లను మొత్తం ముందలేసుకొని రాజకీయం చేస్తున్నాడు జగదీశ్వర్ రెడ్డి. ఎవరిని తేరా చిన్నపరెడ్డిని తెద్దామా, వేమిరెడ్డి నరసింహారెడ్డిని అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనే తీసుకొచ్చారు, మొత్తం గుండుగుట్టి పంపించారు. మళ్ళీ వేమిరెడ్డి అయితే మళ్ళీ రాడు. మరి తేరా చిన్నపరెడ్డిని తెద్దామా అంటే ఆల్రెడీ తేరా చిన్నపరెడ్డి ఇప్పటికే రెండు మూడు సార్లు వీళ్ళ మాటలు నమ్మి బొందలబడి లేచిపోయింది. మళ్ళీ వచ్చి బొందలబడే ఆలోచన ఆయనకు లేదు, ఆయన వస్తలేడు. ఎవరిని పెట్టాలి ఎవరిని పెట్టాలి అనేది వస్తున్నది. చివరికి నేను మొన్న ఒక మాట ఏంటంటే, ఇక్కడి నుంచి ఒక గిరిజన డాక్టర్, బహుశా బయట ప్రెస్ సర్కిల్లో వినబడేది ఏమిటంటే నల్గొండ జిల్లాలో నల్గొండ టౌన్లో ప్రాక్టీస్ చేసినటువంటి డాక్టర్ మాతృ మాతృని ఇక్కడ ఎంపీగా పెట్టాలి, ఎందుకంటే గిరిజన ఓట్లు ఇక్కడ ఉన్నాయి, నల్గొండలో అవకాశం ఉంది అని. కాకపోతే ఆయన రాజకీయాలకు కొత్తనే, ఆయనకు వైద్యునిగా పేరున్నది కానీ రాజకీయ సంబంధాలు ఏమి లేదు, రాజకీయ నేపథ్యం కూడా ఆయన కుటుంబానికి ఉన్నట్టుగానైతే నాకు తెలియదు. కానీ ఏదో ఒకటి పెట్టాలని ఆయన తోటి చర్చలైనట్టు, మాతృ డాక్టర్ నేను అన్ని పైసలు పెట్టుకోలేనట్టు, కొన్ని నువ్వు పెట్టుకుంటే మేము కొన్ని సర్దుబాటు చేస్తాం పార్టీ నుంచి అని అన్నట్టు, ఇవైతే మీడియాలో వచ్చినాయి. కానీ ఎన్నికలలో పెట్టుకునే ఆయన పైసలు మాతృ డాక్టర్కు ఉన్నాయనేది కూడా నాకు ప్రశ్ననే. అయితే మొత్తం మీద ఎందుకు ఈ పట్టుకొని ఎలాడుతున్నారు జగదీశ్వర్ రెడ్డి, అన్ని ఎందుకు ఇటువంటి తెరచాటు చాప కింద రాజకీయాలు చేస్తున్నాడు అంటే సుఖేందర్ రెడ్డిని అడ్డుకట్టేసే ప్రయత్నం. పోనీ ఈయనకి ఎవరన్నా ఉండరా అంటే ఎవరు లేరు, కానీ సుఖేందర్ రెడ్డి రావద్దు. భవిష్యత్తులో కూడా సుఖేందర్ రెడ్డి కొడుకు పోటీ చేసి ఓడినా గెలిచినా మంచి ఓట్లు అయితే వస్తాయి. ఓడినా నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటాడు. ఇప్పుడు భూపాలరెడ్డి మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, భూపాలరెడ్డిని కాదని అమిత్ రెడ్డికి ఇస్తారు ఇన్ఛార్జి. ఇస్తే రేపటి భవిష్యత్తులో అమిత్ రెడ్డికి మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది పార్టీలో.
ఇప్పుడే అడ్డుకుంటే బాగుంటుంది కదా, ఒకవేళ పుసక్కున గెలిచిండు అనుకో, ఇక్కడ ఆయన లీడర్ అయిపోతాడు, అమిత్ రెడ్డి ఎత్తు అయిపోతాడు, నేను యాన్నో పోతా, నాకు ఇబ్బంది అని మొత్తం మీద వీళ్ళు గోసులు తీసుకునే ప్రయత్నాలు పడ్డారు. గోతిల పడ్డా కానీ బీఆర్ఎస్ నాయకులు గోసులు బీకునే ఆలోచనలు మాత్రం మానుకోవడం లేదు, అటువంటి చేష్టలే చేస్తున్నారు. ఈ వీళ్ళు చేసిన అవినీతి అరాచకంతో పాటు ఈ అనైక్యత వల్లనే మొన్న నల్గొండ జిల్లాలో గుండు కొట్టి సున్నం పెట్టారు జనం. అయినా వీళ్ళకి బుద్ధి రావటం లేదు. ఇంకొకటి ఏంటంటే జగదీశ్వర్ రెడ్డి ఏడ ఉన్నా పల్లెరుగా, ఆయన పల్లెరుగా కింద వేసుకొని కూర్చున్నట్టే ఉంటుంది. జగదీశ్వర్ రెడ్డి అంటూని నల్గొండ జిల్లాలో వేసిన తర్వాత నల్గొండ జిల్లాలో ఇంకోడు రాజకీయంగా ఎదగడు, మనశ్శాంతితో ఉండడు, ఈ జిల్లాకు ఉపయోగం ఉండదు, ఈయన వల్ల ఏమీ కాదు, ఊదు కాలదు, పీరు లేవదు. కానీ చెడగొడితేందుకు మాత్రం నెంబర్ వన్. kcr ఏమో నాకు ఆయనే కావాలంటాడు. కాబట్టి అది గ్రహించే జగదీశ్వర్ రెడ్డిని చూసే kcr కు మొత్తం సడుగులు ఎరగొట్టారు. మళ్ళా జగదీశ్వర్ రెడ్డిని ముందు పెట్టి రాజకీయాలు చేస్తా అంటే భవిష్యత్తులో కాదు, నువ్వు ఇంకా పదిసార్లు అవకాశం ఇచ్చినా కానీ జగదీశ్వర్ రెడ్డిని ముందర పెట్టి రాజకీయం చేస్తే నల్గొండ జిల్లాలో ఒక్క ఓటు కూడా రాదు, ఒక్క సీటు కూడా రాదు. జనం అంత అసహ్యం కలిగింది వీళ్ళ మీద. ఒకవేళ ఇక్కడ ఏమైనా పునరుజ్జీవనం పొందాలంటే, మళ్ళీ బొందల నుంచి లేచి నిలబడాలనుకుంటే కొత్త నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి. జగదీశ్వర్ రెడ్డి అనే ప్రజాబలం లేని, ప్రజా సంబంధం లేని ఒక ఇంపోర్టెడ్ లీడర్, kcr ఇంపోర్ట్ చేసినటువంటి లీడర్ని దూరం పడేయాలి. మా అయితే ఆయన ఇప్పుడు ఆ నాగారం ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇక ఆ నాగారంలోనే ఆ గడిలో ఉంటాడు, అక్కడక్కడనే తిరిగితే అయిపోద్ది. కానీ ఆయనని తీసుకొచ్చి నల్గొండ జిల్లా రాజకీయాలు రుద్దితే, నల్గొండ జిల్లా టౌన్ రాజకీయాలు అన్ని కాన్స్టిట్యున్సీలలో తిప్పితే ఆయనకు ఆ క్యాలిబర్ లేదు, ఆయనకు ఆ స్టేచర్ లేదు, ఆయన జనం యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఎంత దిక్కుమాల పరిస్థితి అంటే ఎవరన్నా రెండేళ్ళు మూడేళ్ళు మంత్రి చేస్తే మంత్రి అనే ఒక ఇమేజ్ వస్తుంది, మంత్రి అనే ముద్ర పడుతుంది, ప్రజల్లో ఆ గౌరవం ఉంటుంది. జగదీశ్వర్ రెడ్డికి పదేళ్ళ అవకాశం వచ్చింది, తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా ఉండే అవకాశం వచ్చింది వితౌట్ గ్యాప్. కానీ ఇంకా తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయనకు అవకాశం వచ్చిన మంత్రిగా ఈయన ఒక పెద్ద లీడర్ అని జనంలో గుర్తింపు పొందే అర్హతలు ఆయనకు లేవు. అది జగదీశ్వర్ రెడ్డి గొప్పతనం. అటువంటి లీడర్ని పట్టుకొని కుక్కతోక పట్టుకొని ఏదో గోదావరి ఈదినట్టు అని ఉంటాడు. జగదీశ్వర్ రెడ్డిని పట్టుకొని నల్గొండ రాజకీయాలు చేయాలనే ప్రయత్నమే kcr చేస్తున్నటువంటి పొరపాటు. ఓడిపోయినాక కూడా ఆయన రియలైజ్ కాకుండా ఇటువంటి ప్రయోగాలు చేస్తే మరన్నిటికీ లే లేచే అవకాశం వాళ్ళకి దొరకదు. kcr ఆలోచించుకొని సమర్థులకు ఇచ్చుకొని జగదీశ్వర్ రెడ్డిని ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచుకుంటే జిల్లాలో ఏమన్నా కొంత బీఆర్ఎస్కి ఏమైనా అవకాశం ఉంటే ఉండవచ్చు, లేకపోతే కష్టమే.